విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు శ్రావణ మాసం చివరి రోజు. చివరి రోజు మనం మననం చేసుకునేటువంటి అధ్యాయం ప్రతి sai భక్తుడి జీవితానికి ఒక గొప్ప గుణపాఠం. ప్రతి ఒక్కరి జీవితంలో మనము తప్పటి అడుగు వేయకుండా ఉండలేం. తప్పటడుగు ఎప్పుడో ఒకసారి పడుతుంది. అట్లా తప్పటడుగు పడేటువంటి సమయంలో బాబా యొక్క మార్గదర్శకాన్ని, బాబా యొక్క నిర్ణయాన్ని మనం పాటిస్తే మన జీవితం ఎంత సుఖంగా ఉంటుందనేటువంటిది 25వ అధ్యాయం తెలియజేస్తుంది. ఎందుకంటే భక్తులను ప్రేమించేటువంటి శ్రీ సాయిబాబా తన భక్తుణ్ణి ఎప్పుడూ కూడా రంజింపజేస్తూ ఉంటారు. తన భక్తుడు ఆనందంగా ప్రేమగా ఉంటేనే బాబాకి ఇష్టం. భక్తుడు కష్టాల్లో మునిగి ఉంటే బాబాకు అస్సలు ఇష్టం ఉండదు. అందుకనే సాధ్యమైనంత వరకు తనను ఆశ్రయించినటువంటి బిడ్డలు కష్టాల్లో పడకుండా వారు ఎప్పుడూ కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు. బాబా పట్ల మనకు కేవలము భక్తి శ్రద్ధలు ఉంటే చాలు, మనము కోరుకున్నవన్నీ కూడా ఆయనే ఇస్తుంటారు. భక్తి శ్రద్ధలు ఉన్నటువంటి వారికి sai వద్ద కోరిన దానికి కొదవలేదు అని చెప్పి హేమాడ్ పంత్ రాస్తారు. అంతేకాదు, శ్రీకృష్ణ పరమాత్మ ఉద్ధవునికి చెప్తారు, సద్గురువులు నా స్వరూపమే అని చెప్తారు. సద్గురువుల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉండాలని చెప్పి ఉద్ధవ గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు. ఈ కలియుగంలో అవతరించినటువంటి ఈ సద్గురువు యొక్క చరిత్రంలో ఉన్నటువంటి ప్రతి లీల, ప్రతి కథ, ప్రతి అంశము కూడా మనకు అమృతపు చలివేంద్రం. కష్టాల్లో ఉన్నటువంటి భక్తులకు ఈ అమృత సేవనం అనేటువంటి, సచ్చరిత అమృత సేవనం అనేటువంటిది ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే మనస్సు రకరకాలుగా ఆలోచిస్తుంది. మీరందరూ గుర్తుపెట్టుకోండి, మీ మనస్సు ఎప్పుడైనా సరే అలజడిగా ఉంటే, మీ మనస్సు ఎప్పుడైనా సరే మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తుంటే ఒక్క గడియ శ్రీ sai సచ్చరితను పారాయణ చేయండి. మనస్సుకు అదే మందు, ఇంకే మందు ఉండదు. మీరు ఎంత సర్ది చెప్పినా, ఇది కాదు, ఇది మనం వెళ్ళకూడదు అటువైపు అని మీరు చెప్పినా సరే మనస్సు ఊరుకోదు. మనస్సును ఊరడించి మాయ చేసేది ఒక్క సద్గురు కథాశ్రవణం మాత్రమే. సద్గురు కథాశ్రవణంలో మనస్సులో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఉప్పెనలు, భావన ఇవన్నీ కూడా అణిచివేయబడతాయి. తద్వారా మనము ఒక స్థిరమైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి గురు కథాశ్రవణం అనేటువంటిది ఉపయోగపడుతుంది. మనిషిగా జన్మించినటువంటి వారికి ఆశ ఉంటుంది. ఆశ మాత్రమే కాదు, అనేక విషయాల పట్ల తాపత్రయం ఉంటుంది. మనిషి స్థితి ఎలాంటిదంటే తను చేస్తున్నటువంటి పని, ఉద్యోగం, వ్యాపారం దీనికంటే కూడా పక్కవారు ఎదుగుతున్నటువంటి స్థితి, మనం కూడా ఏదో ఒక మార్గంలో ఆ స్థాయికి ఎదగాలనేటువంటిది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఇవన్నీ కూడా నిన్ను మాయలో పడేస్తాయి, అటువైపు వెళ్ళకూడదు, ఆయాచితంగా వచ్చేటువంటిది ప్రమాదకరమైనటువంటిది అనేటువంటి విషయము 25వ అధ్యాయం తెలియజేస్తుంది. 25వ అధ్యాయము గొప్ప జ్ఞానదీపిక మనందరికీ కూడా. మనం ఎట్లా ఆలోచించాలి, మన ముందుకు ఏదన్నా ఒక ప్రతిపాదన వస్తే అది మనకు శ్రేయస్కరమైనటువంటిదా కాదా అనేటువంటిది ఆలోచించాలి. సాధారణంగా మనందరం ఏం చేస్తామంటే, ఎదురు వచ్చినటువంటి ప్రతి అవకాశము ఇది నన్ను వెతుక్కుంటూ వచ్చింది, దీనిని అందుకోకపోతే నేను నష్టపోతాను అనేటువంటి భావన మనందరికీ ఉంటుంది. ఈ భావనతో ఉండి ఎదురొచ్చినటువంటి వాటన్నింటినీ కూడా మోసి కుదేలైపోయినటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఎందుకంటే జీవుణ్ణి సంపాదన, డబ్బు, ఐశ్వర్యం అనేటువంటిది ఊరికనే ఆకర్షించేస్తుంది. మనం ఏదో చేస్తే మనకు సంపద, డబ్బు వస్తుందంటే దానికోసమే మనము పరితపిస్తాం. ముఖ్యంగా సద్గురువును ఆశ్రయించినటువంటి వాళ్ళకు కూడా ఇటువంటి పరీక్ష తప్పదు. అందుకనే అటువంటి పరీక్షా సమయంలో మనం ఎలా నిలబడాలి అనేటువంటి దానికి 25వ అధ్యాయం సమాధానం చెప్తుంది. దాము అన్నా కసార్ బాబా పట్ల గొప్ప భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వారు. అంతేకాదు, శ్రీరామనవమి ఉత్సవానికి ప్రత్యేకంగా వారు ఒక పతాకాన్ని తీసుకొచ్చి ద్వారకామాయి పైన ఏర్పాటు చేసేటువంటి అవకాశం నానాసాహెబ్ నిమోన్కర్, దాము అన్న ఆ రెండు పతాకాలు తీసుకొచ్చి ద్వారకామాయి పైన ఏర్పాటు చేసేటువంటి వారు. అంతేకాదు, బాబాకు దాము అన్న పట్ల ఎక్కడ లేనటువంటి ప్రేమ, ప్రేమ కంటే కూడా శ్రద్ధ. ఒక్క దాము అన్న పట్లనే కాదు, తనను ఆశ్రయించినటువంటి వారి పట్ల బాబా ఎంత అటెన్షన్గా ఉంటారు, వారి శ్రేయస్సు కోసం వారు ఎలా ఆలోచిస్తారు, ఎలా పరితపిస్తారు అనేటువంటిది ఈ అధ్యాయం తెలియజేస్తుంది. దాము అన్నాకు ముంబైలో ఉన్నటువంటి ఒక స్నేహితుడు లేఖ రాస్తారు. 2 లక్షల రూపాయల లాభం వచ్చే ఒక వ్యాపారం ఉంది, మన ఇద్దరము పెట్టుబడి పెట్టామనుకో చెరొక లక్ష మనము తీసుకోవచ్చు, చెరొక లక్ష సంపాదించడం అనేటువంటిది జీవితాంతం కష్టపడ్డా మన వల్ల కాదు, కానీ మనకొక మంచి అవకాశం వచ్చింది, దీన్ని మనం చేజార్చుకోకూడదు అని చెప్పి లేఖ రాస్తాడు. ఆ లేఖ చదివినటువంటి వెంటనే దాము అన్న వ్యాపారి కదా, తనలో ఎక్కడ లేనటువంటి ఆశ పుడుతుంది. అంత సునాయాసంగా 1,00,000 రూపాయలు వస్తే నిజంగా ఈ అహ్మద్నగర్లో తను శ్రీమంతుడైపోవచ్చు అని చెప్పి ఆ 1,00,000 రూపాయలు వచ్చేసినట్టే దాని గురించి ఆలోచిస్తాడు. కానీ సద్గురువు శిష్యుణ్ణి అలా వదిలేయడు కదా. ముఖ్యంగా దాము అన్న గురుపుత్రుడు, బాబా సొంత కొడుకులుగా చూసుకునేటువంటి వారు. వెంటనే దాము అన్న మనసులోకి బాబా ప్రవేశిస్తాడు. ప్రవేశించి దాము అన్న ఆలోచన మారిపోతుంది. ఏం మారుతుంది ఆలోచన? 1,00,000 రూపాయలు సంపాదించాలనేటువంటి ఆలోచన మారదు.
ఈ వ్యాపారం సరైందా కాదా? ఒకవేళ రేపు ఏదైనా జరిగితే నష్టపోతే బాబా దగ్గరికి వెళ్తే బాబా నన్ను తీవ్రంగా మందలిస్తాడు. ఒకానొక సందర్భంలో బాబా నన్ను పక్కన పెట్టాడనుకో, నా పరిస్థితి ఏమిటి? అది మంచే చెడు బాబాకు చెప్పాలి. ఇంకో రకంగా ఆలోచిస్తాడు, నాకు డబ్బు వస్తుందంటే బాబా ఎందుకు కాదంటాడు? బాబా నా శ్రేయస్సును కోరుకునేవాడు కదా. కాబట్టి ఒక మాట బాబాకు చెప్దాం, నా ప్రతిపాదన విన్న తర్వాత బాబా సంతోషిస్తాడు, ఎగిరి గంతేస్తాడు, ఖచ్చితంగా నాకు అనుమతిస్తాడనేటువంటి భరోసాతోటి శ్యామకు లేఖ రాస్తాడు. ఈ విధంగా వ్యాపార ప్రతిపాదన వచ్చింది, 1,00,000 రూపాయల లాభం వస్తుంది, బాబా అనుమతి ఉంటే తప్ప ఆ వ్యాపారం ఫలప్రదం కాదు అని చెప్పి లేఖ రాస్తాడు. మరుసటి రోజు సాయంత్రానికి ఆ లేఖ శ్యామకు అందుతుంది. ఆ లేఖ పట్టుకొని బాబా వద్దకు వెళ్తారు. శ్యామాను చూసినటువంటి బాబా అంటారు, ఏమిటి శ్యామ బాగా హడావుడిగా ఉన్నావు, ఏమిటి సంగతి అని అంటారు. నగర్లో ఉన్నటువంటి దాము అన్న మీకు లేఖ రాశారు అంటే, అప్పుడు బాబా అంటారు, దాము అన్న ఏం ఆలోచిస్తున్నాడు? దేవుడిచ్చింది చాలదని అతడు ఆకాశాన్ని అందుకోవాలనుకుంటున్నాడా? సరే సరే అతని ఉత్తరం చదువు అని అంటారు బాబా. శ్యామ అంటారు, బాబా ఇందులో ఏదైతే రాసిందో మీరు ఆ విషయాలే చెప్పారు. మీరు ఇక్కడ కూర్చొని భక్తుల్లో కలవరం లేపుతారు, వారిని మీ పాదాల వద్దకు తెచ్చుకుంటారు, వారికి కావలసినటువంటి సమాధానాన్ని చెప్పి పంపిస్తారు. ఏమీ లేదు బాబా, మీరు చెప్పిందే ఇందులో ఉందంటే, లేదు లేదు నేను ఏదో ఊరికనే అలా అంటూ ఉంటాను, ఉత్తరం చదువు అని అంటారు. శ్యామ ఉత్తరం చదివి వినిపిస్తారు. ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రతిపాదన, వ్యాపారంలో 1,00,000 రూపాయలు లాభం వస్తాయనేటువంటి విషయాన్ని దాము అన్న చెప్పినటువంటి దాన్ని బాబాకు వివరిస్తాడు. అప్పుడు బాబా అంటారు, ఆ సేటుకు మతిపోయిందా ఏమిటి? నీ ఇంట్లో ఏం లోటుంది? ఉన్న సగం రొట్టె తిని హాయిగా ఉండక లక్షల వెంట పడవద్దని చెప్పి అతనికి ప్రత్యుత్తరం రాయి అని చెప్పి చెప్తారు. శ్యామ అదేవిధంగా దాము అన్నాకు బాబా ఉన్న దాంట్లో తృప్తిగా ఉండమన్నారు, లక్షల కోసం ఎగబాకొద్దని చెప్పారని చెప్పి లేఖ రాస్తారు. దాము అన్న మనోరథంలో కట్టుకున్నటువంటి సౌధం కుప్పకూలిపోతుంది ఆ లేఖ చదివి. ఏమనుకుంటాడంటే, నిర్ణయం చేసుకున్నాడు దాము అన్న, 1,00,000 రూపాయలు లాభం వస్తే 1.5 లక్ష వడ్డీకి ఇచ్చేసి 1.5 లక్ష వ్యాపారంలో పెట్టుకుంటే ఆ 1.5 లక్ష వడ్డీకి ఇస్తే మరొక లక్ష సంపాదించవచ్చు, వ్యాపారంలో మరో ఇంకొక 50,000 సంపాదించవచ్చు. ఈ విధంగా 2 లక్షలుంటే అహ్మద్నగర్లో నేను ఒక పెద్ద సేటునవుతాను, ప్రముఖున్నవుతాను. ఇటువంటి ఆశలతోటి ఒక గొప్ప మనోరథ సౌధాన్ని ఆయన కట్టుకుంటారు. ఒక్కసారిగా అది కుప్పకూలగానే, అరే రే బాబా అనుమతిస్తాననుకుంటే ఇలా చేశారేమిటి, నేను లక్షాధికారినైతే బాబాకు ఇష్టం లేదా, ఇందులో అసలు మర్మమేమిటి అని చెప్పి ఆలోచించసాగుతాడు. ఒక రకంగా చెప్పాలంటే పూర్తిగా కృంగి కృషించిపోతాడు. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా జరుగుతుంది. ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు మనం బాబా ముందు చీటీ వేసామనుకోండి, బాబా వద్దు అన్నాడు అనుకోండి, అసలు మనసు కకలావికలమైపోతుంది. అరే, బాబా అంగీకరిస్తే నాకు గొప్ప ఐశ్వర్యం వచ్చేదే, సంపద వచ్చేదే, బాబాకు నేను ఎదగడం ఇష్టం లేదేమో అని చెప్పి మనం అనుకుంటాం. బాబాకు మనం ఎదగడం ఇష్టం ఖచ్చితంగా ఉంటుంది. బాబాకి ఇష్టం లేనిది ఏంటంటే మనం కుప్పగూలిపోవడం, ఓడిపోవడం అనేటువంటిది బాబాకి ఇష్టం ఉండదు. మనలో ఎంత ఆశ పుట్టినా ఏం చేసినా సరే బాబా వాటన్నింటినీ కూడా అణిచివేస్తాడు. లేకపోతే మనం ఖచ్చితంగా కుంగిపోతాము, ఓడిపోతాము. అది బాబాకు ఇష్టం ఉండదు. బాబా ఎప్పుడు ఏం కోరుకుంటాడంటే తన బిడ్డ ఎప్పుడూ కూడా ఓడిపోకూడదు, కుంగిపోకూడదు, కృషించిపోకూడదు అనేటువంటిది బాబా యొక్క ఇచ్ఛ. అందుకనే మనం ఇటువంటి మార్గాన వెళ్తున్నప్పుడు బాబా ఏదో ఒక క్షణంలో వెనక్కి లాగుతాడు. కానీ ఆ సమాధానంతో దాము అన్న సంతృప్తి పడలేదు. పడకుండా శ్యామ ఒక మాట రాస్తారు లేఖలో, చెవులతో విన్నదానికి స్వయంగా చూసిన దానికి తేడా ఉంటుంది. కాబట్టి మీరు ఒక మారు బాబా దగ్గరికి వచ్చి స్వయంగా అడిగి చూడండి, బాబా నిర్ణయం మారవచ్చు కదా. స్వయంగా అడిగిన దానికి మీరు లేఖ రాసిన దానికి తేడా ఉంటుందని చెప్పి చెప్తాడు. కొంత ఆశ చిగురిస్తుంది. చిగురించి దాము అన్న నగర్ నుంచి షిరిడీకి బయలుదేరుతారు. బాబా చరణాల్లో వారి శిరస్సు నుంచి వారు ఇంతకుముందు లేఖలో రాసినటువంటి విషయము బాబా దగ్గర ప్రస్తావిస్తారు. దాము అన్నలాగే మనం కూడా అనేక కోరికలను కోరుకుంటాం. కోరిక కోరుకోవడానికి పెద్ద కష్టమేమి మనకు ఉండదు. కానీ ఆ కోరిక సరైందా కాదా అనేటువంటిది సద్గురువు మాత్రమే నిర్దేశిస్తాడు. అంతేకాదు, శ్రేయస్కరమైనటువంటి వాటిని మాత్రమే వారు మనకు అనుగ్రహిస్తారు. దాము అన్నాను కూడా అందుకే ఆ వ్యాపారం నుంచి నిలువరించారు. ఎందుకంటే గురువే నిజమైనటువంటి మాతాపిత. వారు మనల్ని ఎన్నో జన్మలుగా మనల్ని పోషించుకుంటూ వస్తున్నారు, మన ఆలనా పాలనా చూస్తున్నారు. కాబట్టి మనకు ఏది శ్రేయస్సుకరమైనటువంటిది, ఏది హానికరమైనటువంటిది వారికి తెలుసు. ఎందుకంటే గురువే బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు, గురువే మాతాపిత, సర్వము కూడా గురువే. మనకు కొన్ని కొన్ని సమయాల్లో బాబా యొక్క నిర్ణయము కఠినంగా అనిపించవచ్చు, చేదుగా అనిపించవచ్చు.
తల్లి ఏం చేస్తుంది? బిడ్డకు జ్వరం వస్తే కషాయాన్ని తాగిస్తుంది. కషాయాన్ని తాగడానికి బిడ్డ ససేమిరా అంటాడు, నాకు తీపి వస్తువే కావాలంటాడు. కానీ తల్లి మాత్రము ఆ బిడ్డను మాయ చేసో లాలించో పాలించో ఏదో రకంగా ఆ కషాయాన్ని నోట్లో పోస్తుంది. ఎందుకంటే తల్లికి తెలుసు ఆ కషాయాన్ని, ఆ మందును సేవిస్తేనే బిడ్డకు శ్రేయస్కరం. అలా కాకుండా బిడ్డ మారాం చేశాడని చెప్పి మందును పక్కన పెట్టి చేతికి బెల్లాన్ని ఇస్తే అది హాని చేస్తుంది. అదేవిధంగా బాబా కూడా తన భక్తుడికి అది నష్టం కలిగించేది ఉందనుకోండి, కఠినంగానే చెప్తాడు. కఠినమైనటువంటి నిర్ణయాన్నే వారు తీసుకుంటారు. దాము అన్నాకు మనసులో ఇంకొక ఆలోచన వస్తుంది. తను భాగస్వామ్య వ్యాపారం చేస్తున్నాడు కదా, అందులో బాబాను కూడా భాగస్వామ్యం చేశామనుకోండి, ఇంకా ఏ దిగులు ఉండదు. బాబా భాగస్వామి అయితే బాబానే దాన్ని ముందుకు నడిపించి లాభాన్ని తెచ్చిపెడతాడు. ఈరోజు మనం కొన్ని ఆయాచితంగా ఏదైనా పొందేటప్పుడు కూడా మనం కూడా బాబాను భాగస్వామ్యం చేస్తాం. బాబా పలానా చోట నన్ను 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టమంటున్నారు, 3 ఏళ్లలో 3 లక్షలు ఇస్తాడట. 3 లక్షలు ఇస్తే బాబా నాకు వచ్చినటువంటి దాంట్లో ఒక 10%, ఒక 30,000 20,000 నీకు ఇస్తాను అని చెప్పి బాబాను భాగస్వామ్యం చేయడానికి మనం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం. బాబాను భాగస్వామ్యం చేసినా చేయకపోయినా అది నష్టాన్ని కలిగించేదైతే మనం ముందుకెళ్తే ఖచ్చితంగా నష్టాన్ని మనం చవి చూడాల్సి వస్తుంది. ఎందుకంటే సద్గురువు ఎప్పుడూ కూడా అధర్మమైనటువంటి దాన్ని, ఆయాచితమైనటువంటి దాన్ని సద్గురువు ఎప్పుడూ కూడా అనుగ్రహించారు. దాము అన్నాకు భాగస్వామ్య ఆలోచన రాగానే బాబా ముందు ప్రతిపాదన పెడతారు. బాబా, మీరు నా వ్యాపారానికి అంగీకరిస్తే నేను మీకు కూడా కొంత భాగస్వామ్యాన్ని ఇస్తాను అని అంటారు. నిజంగా సర్వస్వాన్ని వదిలేసి పరమాత్మ ఒక పాడుబడ్డటువంటి ద్వారకామాయిలో ఉండేటువంటి ఆయనకు భాగస్వామ్యంతో ఏం పని? అష్టసిద్ధులు నవనిధులు ఎప్పుడూ కూడా బాబా సమాగమనం కోసం చూసేటువంటి అవి వారి స్వాధీనంలో ఉన్నటువంటి వారికి ఇటువంటి భాగస్వామ్య డబ్బు అవసరమా? దాము అన్న ప్రతిపాదనకు బాబా నవ్వుకొని ప్రేమగా చెప్తాడు, అన్నా ఈ వ్యాపారం సరైంది కాదు అని చెప్పి తమ అయిష్టతను సూచిస్తాడు. దాము అన్న చేసేది లేక ఆ వ్యాపారాన్ని వదిలేసుకుంటాడు. ఆ మిత్రుడికి చెప్తాడు, బాబా వద్దన్నారు అందుకని నేను పెట్టుబడి పెట్టలేనంటే ఆ మిత్రుడు అంటాడు, అక్కడ ఒక ఫకీరుకు ఏం తెలుసు వ్యాపారం గురించి, వ్యాపారం గురించి నాలాంటి నిష్ణాతునికి తెలుస్తుంది కదా, నీ కర్మ పో అని చెప్పి దాము అన్నతో అంటారు. కానీ అతని కర్మే కాలింది. ఆ తర్వాత అందులో ఎవరైతే వ్యాపారం పెట్టారో వాళ్ళు నిండా మునిగిపోయారు.
ఆ తర్వాత ఆ స్నేహితుడు దాము అన్నతో అంటారట, నువ్వు అదృష్టవంతుడివి, నీకు సద్గురువు యొక్క సహచర్యము, నీ శ్రేయస్సును వారు కోరారు కాబట్టి నీ డబ్బు పోలేదు, మా డబ్బు సర్వస్వము మునిగిపోయాము అని చెప్పి చెప్తారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే మన శ్రేయస్సు కోసం బాబా ఎంతగా పరితపిస్తారు. మనమేమో ఏదో కావాలని చెప్పి యాగి చేస్తూ ఉంటాము, బాబా మాత్రం దాన్ని అందకుండా దూరంగా పెడుతూ ఉంటారు. కానీ అది అందుకుంటే మాత్రం బాబా వద్దన్న తర్వాత కూడా దాని వైపు వెళ్తే తీవ్రంగా నష్టపోతాం. నేను అనేక మందిని చూసి ఉన్నాను అయాచితంగా వచ్చేటువంటి దానికోసం, అది మనకు అందనటువంటి దానికోసం చాలామంది పరిగెడుతూ ఉంటారు. పరిగెత్తి అందులో నష్టపోయిన తర్వాత మళ్ళీ బాబా చరణాల వద్దకు వచ్చి బాబా ఏమిటి మా పరిస్థితి అని అడుగుతారు. బాబా సాధారణంగా ఇటువంటి పరిస్థితిని కల్పించరు, ముందుగానే మనల్ని వెనక్కి లాగుతూ ఉంటారు. దాన్ని అర్థం చేసుకొని మనం ప్రవర్తిస్తే, మనం నడుచుకుంటే మనము జీవితంలో ఎటువంటి ప్రమాదంలో పడకుండా ఉంటాం. మరికొద్ది రోజుల తర్వాత మరొక ప్రతిపాదన వస్తుంది దాము అన్నాకు. బియ్యం, గోధుమలు లాంటి అన్నింటినీ కూడా సేకరించి గోడౌన్లో నిల్వ చేసి ఆ తర్వాత రేటు పెరిగిన తర్వాత వాటిని అమ్ముకోవాలని చెప్పి మళ్ళీ ఆ ప్రతిపాదనతోటి బాబా దగ్గరికి వెళ్తారు. వెళ్తే చెప్తారు బాబా, ఇది కూడా సరైనటువంటిది కాదు దాము, ఎందుకంటే నువ్వు ఈరోజు రూపాయికి 4 సేల్లు కొని 8 సేల్లు అమ్మాల్సి వస్తుంది, సగానికి సగం నువ్వు నష్టపోవాల్సి వస్తుందని చెప్తారు. దాంతో దాము అన్న ఆ వ్యాపారాన్ని కూడా వదులుకుంటాడు. సరిగ్గా మరుసటి సంవత్సరం విపరీతంగా పంటలు పండి ధాన్యం ధర తగ్గుతుంది. ఇక్కడ రెండు విషయాలు, ధాన్యాన్ని నిల్వ చేయడం, కృత్రిమ కొరతను సృష్టించడం అనేటువంటిది అనైతికం. ఇటువంటి అనైతికమైనటువంటి వ్యాపారానికి బాబా అనుమతి ఇవ్వలేదు. అనైతికత అనేటువంటిది తన భక్తుల దరికి చేరనివ్వరు. ఎప్పుడూ కూడా తన భక్తుడు నైతిక మార్గంలో నిజాయితీగా ధర్మ మార్గంలో ఉండాలని చెప్పి బాబా మనల్ని అటువంటి దారిలోనే పెడతారు. దాము అన్న చేస్తానటువంటి ఆ ధాన్యపు వ్యాపారానికి బాబా అనుమతిస్తే ఇక అందులో ధర్మము, నైతికత ఏముంటుంది? ఫస్ట్ పాయింట్, ఈ ధాన్యం వ్యాపారంలో బాబా అనుమతి ఇవ్వకపోవడానికి కారణం ఏమిటంటే అక్రమ నిల్వ చేయడం అనేటువంటిది. ఎక్కువ డబ్బుకు తర్వాత కరువు వచ్చినప్పుడు ఇంకొక సమయంలో జనులకు కావలసినటువంటి ఆహారాన్ని ఎక్కువ ధరకు అమ్మడం అనేటువంటిది అనైతికమైనటువంటిది. అందుకనే బాబా ఆ వ్యాపారానికి కూడా అనుమతి ఇవ్వలేదు. దాము అన్న చేసేటువంటి వ్యాపారం ఎప్పుడూ కూడా నిజాయితీతో, నిబద్ధతతో ఉండాలి. ఇప్పటికి కూడా ఆ కుటుంబము అంతే నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి వ్యాపారమే చేస్తూ ఒక సాధారణమైనటువంటి జీవితాన్ని వారు గడుపుతున్నారు. బాబా మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక పాఠం కావాలి.
దాము అన్న స్నేహితుడు ఈ గోధుమల వ్యాపారంలో కూడా, ధాన్యం వ్యాపారంలో కూడా నష్టపోయిన తర్వాత దాము అన్నతోడు అంటారట, నువ్వు అదృష్టవంతుడు దాము, నీకు మార్గనిర్దేశం చేసేటువంటి గురువున్నాడు కాబట్టి నువ్వు రక్షించబడ్డావు. నాకు గురువు ఆశ్రయం లేదు కాబట్టి నేను నష్టపోయాను. నేను కూడా సద్గురువును ఆశ్రయించి ఉండి ఉంటే నేను కూడా నష్టపోయి ఉండేటువంటి వాడిని కాదు అనేటువంటి మాట అనేవారు అన్నారట. అంటే సద్గురువు మన జీవితాలకు ఎంత మేలును చేస్తారనడానికి ఇదొక నిదర్శనం. ఈ అధ్యాయం మొదట చెప్పినటువంటి మాట, భక్తి శ్రద్ధలు ఉన్నటువంటి భక్తులు కోరినటువంటి దానికి ఇక్కడ కుదవలేదని చెప్పి. కానీ శ్రీ సాయిబాబా వద్ద చాలా సందర్భాల్లో కోరిన వాటికంటే కూడా కోరని వాటివే ఎక్కువగా బాబా ఇస్తారు. ఎటువంటివంటే మన రాతలో లేనటువంటివి, ఇక ఈ జీవితంలో మనం సాధించలేమనేటువంటివి సద్గురువు అనుగ్రహిస్తాడు. దాము అన్న అంటే బాబాకి ఎంతో ఇష్టం. ఒకసారి గోవా నుంచి రాలే అనేటువంటి మమ్లద్దారు మామిడి పళ్ళను షిరిడీకి పంపిస్తారు. ఆ మామిడి పళ్ళ పార్సల్ ఇప్పి ఒక 4 మామిడి పండ్లను బాబా కొలంబాలో వేసి మిగతా వాటన్నింటినీ పట్టుకుని వెళ్ళిపోతాడు శ్యామ. ఆ కొలంబాలో ఉన్నటువంటి పళ్ళ వైపు అందరూ చూస్తూ ఉంటే, ఎందుకంటే బాబా ఖచ్చితంగా వాటిని కూడా పంచుతాడని చెప్పి అందరికీ ఆశ ఉంటుంది. బాబా అంటాడు, కొలంబాలో ఉన్నటువంటి ఆ మామిడి పండ్లు దాము అన్నవి, అవి అతనికి సంబంధించినవి, అతను అవి తిని చావాలి అని అంటారు. సరిగ్గా 4 గంటల తర్వాత దాము అన్న పూలు పేడ ప్రసాదం పట్టుకొని బాబా దర్శనానికి వస్తాడు. రాగానే బాబా ఆ కొలంబాలో ఉన్నటువంటి మామిడి పళ్ళను దాము అన్న చేతికిచ్చి నీ చిన్న భార్యకు ఇవ్వు అని చెప్పి చెప్తాడు. ఎందుకనంటే దాము అన్నకు సంతానం లేదు. మొదటి భార్యకు సంతానం కలగకపోతే రెండో భార్యను చేసుకున్నాడు, అయినా సరే సంతానం లేదు. సంతానం కోసము దాము అన్న చెయ్యని వ్రతాలు లేవు, యాగాలు లేవు. జ్యోతిష్యులు చెప్తారు, జాతకంలో లేనటువంటి దానికోసము ఎన్ని యాగాలు ఎన్ని వ్రతాలు చేస్తే ఏంది దాము అన్న, అనవసరంగా డబ్బులు దండగా అన్నింటినీ ఆపేసేయి అంటాడు. దాము అన్న అన్నింటినీ ఆపేస్తాడు. ఇక నేను సంతానం కోసం ఏ వ్రతము ఏది చెయ్యను, నా రాతలో లేనప్పుడు నేనేం చేస్తా అని చెప్పి వదిలేస్తాడు. బాబాను కూడా అడగడు, బాబా నాకు సంతానాన్ని కలిగించమని చెప్పి అడగడు. ఎందుకంటే తన రాతలో లేదనేటువంటిది జ్యోతిష్యులు చాలా స్పష్టంగా చెప్పారు. రాతలే లేనటువంటి దానికోసం అనేక హోమాలు యాగాలు వ్రతాలు చేశాడు. కాబట్టి ఇక బాబాను అడిగి కూడా ఏం ప్రయోజనం ఉండదనుకున్నాడు. కానీ బాబా ఎప్పుడైతే మామిడి పళ్ళను ఆ దాము అన్నాకిచ్చి రెండో భార్యకు తినిపించమని చెప్పాడో దాము అన్నాకు సంతానం కలుగుతుంది. వరుసగా ముగ్గురు కొడుకులు జన్మిస్తారు. సద్గురు ఇవ్వదలుచుకుంటే మనము ఊహించనటువంటి దాన్ని వారు ఇస్తారు.
వారు ఎప్పుడూ కూడా భక్తుల శ్రేయస్సు కోసమే ఆలోచిస్తారు. దాము అన్నాకు బాబా పట్ల ఉన్నటువంటి భక్తి శ్రద్ధలకు వారిచ్చినటువంటి గొప్ప బహుమానం. దాము అన్నాకు ఎందుకు ఇచ్చాడు? జాతకంలో లేనటువంటిది ఊరికేనే ఇచ్చాడా? కాదు కదా. దాము అన్న బాబా చెప్పినట్టు వారు ఏదైతే చెప్పారో దాన్ని తూచాగా పాటించేటువంటి వారు, ఆ మార్గంలోనే వారు నడిచేటువంటి వారు, బాబా యొక్క ఆజ్ఞను మీరకుండా వారు వ్యవహరించేటువంటి వారు. లక్షల రూపాయలు లాభం వస్తుందని చెప్పి తెలిసినా సరే బాబా నిర్ణయానికే కట్టుబడి ఉన్నాడు తప్ప మరొక ఆలోచన దాము అన్న చేయలేదు. అందుకని దాము అన్న జాతకంలో తలరాతలో లేనటువంటి సంతానం అనేటువంటి దాన్ని సద్గురువు అనుగ్రహించాడు. బాబా ఎప్పుడూ కూడా మన కోసమే తపిస్తూ ఉంటారు. శరీరంతో ఉన్నా శరీరంతో లేకున్నా ఎప్పుడూ కూడా నేను మీతోనే ఉంటాను, పిలిస్తే పలుకుతాను అనేటువంటి విషయాలను ఈ 25వ అధ్యాయంలో బాబా ముఖతా వచ్చినటువంటి అద్భుతమైనటువంటి మాటలను హేమాడ్ పంత్ ఇక్కడ రాస్తారు. నేను ప్రాణాలు విడిచిన నా వచనాలను ప్రమాణంగా భావించండి. నా సమాధి నుండి నా అస్థికలు మీకు ధైర్యాన్ని కలిగిస్తాయి. నేను కాదు, నా సమాధి మీతో మాట్లాడుతుంది. అనన్య శరణాగతులైనటువంటి వారి వెంట నేను ఉంటాను. నేను మీ కళ్ళకు కనిపించకుండా పోతానని నా కోసం చింతించకండి. నా ఎముకలు మీతో మాట్లాడతాయి, అవి మీతో ముచ్చటించడం మీరు వింటారు. నన్ను కేవలం స్మరించండి, అంతఃకరణంలో నా యందు విశ్వాసం ఉంచండి, ఏ కోరికలు లేకుండా నిష్కామంగా నన్ను ఆరాధించండి. మీరు కృతకృత్యులై శుభాలను పొందుతారు. భక్తుల కోరికలను తీర్చే ఓ కల్పతరువా శ్రీ sai సద్గురు, మీ చరణాల నుండి వియోగం కలగకుండా కరుణించండి అని చెప్పి హేమాడ్ పంత్ ఇక్కడ ప్రార్థన చేస్తారు. మనం కూడా రోజు చేయాల్సినటువంటిది ఇదే. బాబా, మీ చరణాల నుండి మమ్మల్ని దూరం చేయకండి. మీ చరణాల నుండి మేము దూరమైతే అగమ్యగోచరం మా జీవితం. ఈ వాస్తవాన్ని ఎప్పుడూ కూడా మనము గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడూ బాబాను మనం అడగాల్సినటువంటిది మీ చరణాల నుండి, మీ స్మరణ నుండి, మీ ధ్యాస నుండి మమ్మల్ని పక్కకు జరపకండి. పక్కకు జరిపేటువంటి మాయ మా వద్దకు వస్తే మమ్మల్ని మీరే రక్షించాలనేటువంటి శరణు ఎప్పుడూ కూడా బాబాను వేడాలి. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.